అణగారిపోయే అలనాటి సేవ నులివెచ్చనాయే. కన్నులెత్తి చూచి కన్నీళ్లతో విత్తి, కన్నులెత్తి చూచి కన్నీళ్లతో విత్తి, కలసి కోసెదము, కలసి పాడెదము, కలసి కోసెదము, కలసి పాడెదము. ప్రభువా పంపుము, ప్రభువా నింపుము, ప్రభువా పంపుము, ప్రభువా నింపుము.
అవును ప్రభువా, ఈ రాత్రి మరొకసారి జీవం కలిగిన దేవుని సంఘంలో జనులు ఎలా ఉండాలి అనే దాని గురించి నాతో మాట్లాడావు ప్రభా. నేను సంఘంలోనే ఉన్నాను, పిలువబడ్డాను, లోకానికి వేరే ఉన్నాను, కానీ అయ్యా లోకంలో ఇంకా ఒక్కరి త్రోవలో నేనున్నాను, అందుకే సరిచేయాలి అని అయ్యా నాతో మాట్లాడినందుకు వందనాలు. అయ్యా నన్ను ప్రత్యేకపరుస్తున్నందుకు స్తోత్రములు. ప్రభువా, నీ కొరకు నేను ఒక నమ్మకంగా ఉండగలిగినట్లుగా నా చెడు వ్యసనాల నుంచి విడుదల పొంది చిన్న చిన్న పొరపాట్లు అనుకుంటున్నాను, ఆ చిన్నవి నా ఆత్మీయ జీవితాన్ని పతనం చేసేస్తా ఉన్నాయి. కాబట్టి ఈరోజు నేను ఒక తీర్మానంలోకి వస్తున్నాను. ఇక నుంచి నా ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటాను, సరి చేసుకుంటాను, సమాధాన పడతాను. అయ్యా నీ రూపంలోనికి మార్చబడతాను, సంఘంలో ఒక సాధనముగా ఉంటాను అని ఎవరైనా తీర్మానం చేసుకుంటే మీ కుడి చేతిని పైకెత్తండి. నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. ప్రభు నిన్ను వాడుకొనును గాక, ప్రభు నిన్ను బలపరచును గాక, నీ కీడు నుంచి తప్పించును గాక, నిన్ను సమాధానంతో నింపును గాక, నీకు విస్తరణ కలిగించును గాక, నీకు అభివృద్ధిని కలిగించును గాక, నీకు క్షేమమిచ్చును గాక, ఓ నిన్ను దేవుని కృపతో నింపును గాక. ప్రియమైన సోదరి, దేవునికి నిన్ను అప్పగించుకున్నావు కనుక దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాడు. మనం దేవునికి అప్పగించుకొని ప్రార్థన చేసుకుందాం.